ఈ ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడిస్తున్న వాగ్దానం ఏంటి అని అనుకుంటే, దావీదు కీర్తనకారుడు రాసిన దావీదు కీర్తన మూడో అధ్యాయము ఐదవ వచనము ఒకసారి చదువుకుందాం. దావీదు కీర్తన మూడో అధ్యాయము ఐదవ వచనము చదువుకున్నట్లయితే, యెహోవా నాకు ఆధారము.
యెహోవా నాకు ఆధారము.
దా చాలమ్మా.
కావున
దేవు దావీదు తన జీవితంలో చక్కనైన మాట మాట్లాడుతున్నాడు. ఏంటా మాట? యెహోవా నాకు ఆధారం. అసలు ఆధారం అంటే అర్థం ఏంటి? ఆశ్రయించుట. కొందరు కొన్ని జీవితాల్లో కొంతమంది కుటుంబ కుటుంబాన్ని ఆశ్రయిస్తారు, కొంతమంది తన స్నేహితులను ఆశ్రయిస్తారు. ఒక నావికుడైతే ఒక దిక్సూచిని ఆశ్రయిస్తాడు, ఒక పైలట్ అయితే ఒక రేడార్ని ఆశ్రయిస్తాడు. కానీ మానవ జీవితాల్లో అనేక మంది ఆయా వస్తు వస్తువుల మీద కానీ ఆయా మనుషుల మీద కానీ ఆశ్రయిస్తూ జీవిస్తూ సాగుతుంటారు. కానీ క్రైస్తవుడా మనం ఎవరిని ఆధారంగా చేసుకోవాలంటే దేవుణ్ణి ఆధారంగా చేసుకోవాలి. దావీదు తన జీవితంలో చాలా చక్కనైన మాట మాట్లాడుతున్నాడు. ఏమని? యెహోవా నాకు ఆధారము. నిజమే, తన జీవితంలో బాల్యము నుండి కూడా దావీదు యెహోవాను ఆధారంగా చేసుకుని బ్రతుకుతున్నాడు. ఒక మాట రాస్తున్నాడు, ఏంటనంటే దావీదు జీవితంలో ఎందుకు ఆధారంగా చేసుకుని బ్రతుకుతున్నాడు అని అంటే ఒక చక్కనైన మాట రాస్తున్నాడు. ఎందుకంటే దావీదు కీర్తన పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనములో చక్కనైన మాట ఉంటుంది. దావీదు కీర్తనలు పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనములో, యెహోవా నా బలమా,
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను. దేవునికి స్తోత్రం. యెహోవా నా బలమా. దావీదు జీవితంలో సింహాన్ని చీల్చినప్పుడు, ఎలుగుబంటిని చీల్చినప్పుడు, గొలియాతుని సంహరించినప్పుడు యెహోవాయే నా బలం. అందుకే దావీదు దేవుణ్ణి ఆశ్రయించినట్టుగా చూస్తున్నాం. రెండో మాట కూడా ఒక మాట ఉంటుంది. దావీదు కీర్తనలు ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో కూడా చక్కనైన మాట మాట్లాడతాడు దావీదు.
యెహోవా దూరముగా నుండకుము, నా బలమా, త్వరపడి నాకు సహాయం చేయుము.
యెహోవా దూరముగా నుండకము, నా బలమా, త్వరపడి నాకు సహాయము చేయము. నా బలమా, నా యెహోవా, నా తండ్రి, నాకు త్వరపడి సహాయము చేయి. నా కష్టకాలములో అవని, నా శ్రమలో అవని, నా ఇరుకులో అవని, నిన్ను దేవు నేను నిన్నే ఆశ్రయిస్తున్నాను, నిన్నే నేను ఆధారంగా చేసుకుంటాను. ఒకటో మాట ఆశ్రయించడం అంటే అర్థమేంటో తెలుసా? ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని యొక్క పిల్లలారా, చాలా జాగ్రత్తగా వినండి. మనము కూడా అనేక సార్లు మన కుటుంబాల మీద, మన ఉద్యోగాల మీద, మన పరిస్థితి, మనకున్న స్నేహితుల మీద, మనకున్న బంధువర్గాల మీద, మనకున్న ఆస్తి పాస్తుల మీద మనము ఆధారంగా చేసుకుని బ్రతకాలని ఒక్కోసారి బ్రతుకుతూ జీవనం సాగిస్తుంటాము. కానీ మానవ జీవితంలో, క్రైస్తవ జీవితంలో మనము ఆధారంగా చేసుకోవాల్సింది ఎవరినో తెలుసా? తండ్రి అయిన దేవుణ్ణి మనం ఆధారంగా చేసుకోవాలి. నీ బలము కావాలి, నీకు బలము కావాలన్నా నీ కష్టములో, నీ శ్రమలో, నీ ఇరుకులో, నీ ఇబ్బందుల్లో నువ్వు ఆధారంగా చేసుకోవాల్సింది నీ కుటుంబాన్నో, నీ స్నేహితుల్లో, నీకున్న ఆస్తిపాస్తుల్లో కాదు, కానీ దేవుణ్ణి నువ్వు ఆధారంగా చేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ఆధారంగా చేసుకుంటావో నీ బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే నీ వెంట వస్తాయి. ఇంకో మాట చూసుకున్నట్లయితే దావీదు కీర్తన నూట ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనం చూసుకున్నట్లయితే అక్కడ ఒక చక్కనైన మాట దావీదు పలుకుతూ ఈ మాట అంటాడు. ఆధారంగా చేసుకోవడానికి గల కారణము ఒకటి, ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకున్నాను.
ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీ మీదనే ఆశ పెట్టు.
ఒకటోది యెహోవా నా బలమా. ఈ ఉదయకాల సమయంలో నీకు బంధువర్గం ఉండొచ్చు, నీకు ధనం ఉండొచ్చు. నా బలము, నా బంధువర్గము, నా బలము, నా ధనము, నా బలము, నా ఆస్తి, నా బలము, నా బ నా స్నేహితులు అని నువ్వు అనుకోవచ్చేమో. కానీ అవన్నిటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా? యెహోవాని నువ్వు ఆధారము చేసుకోవాలి. నీ బలము, క్రైస్తవుడా, నీకు బలము కానీ నీ బలం ఏంటో తెలుసా? దేవుడే. నీకు రక్షించేవాడు, ఆదరించేవాడు, పోషించేవాడు, విమోచించేవాడు దేవుడే. నువ్వు దేవుని నువ్వు ఆధారంగా చేసుకో. రెండో మాట, నిహో దావీదు తను ఎవరి మీద ఆశ పెట్టుకుండంటే దేవుని మీద ఆశ పెట్టుకు. ఎందుకో తెలుసా? ఆ చక్కని మాట ఉంటది. ఇంకో మాట దావీదు కీర్తనలు నూట ముప్పై అధ్యాయము ఏడవ వచనము చూసుకున్నట్లయితే నూట ముప్పై అధ్యాయము ఏడవ వచనంలో ఒక చక్క ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకోము, యెహోవా యొద్ద కృప దొరుకును.
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టు, యెహోవా యొద్ద కృప దొరుకును,
తర్వాత అమ్మ ఆయన యొద్ద
ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
సంపూర్ణ విమోచన దొరుకును. దేవునికి స్తోత్రం. సంపూర్ణ విమోచన, పాపము నుండి శాపము నుండి నీకు సంపూర్ణ విమోచన కావాలంటే యెహోవాను నువ్వు ఆధారము చేసుకో. ఈరోజు ఎవరినో ఆధారం చేసుకోవడం కాదు, కానీ నువ్వు దేవుణ్ణి ఆధారంగా చేసుకున్నప్పుడు నీ జీవితంలో నీకున్న పాపాన్ని తీసివేసి సంపూర్ణమైన విమోచన దయచేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకే దావీదు మాట్లాడుతూ, నా ఆధారము ఎవరి అంటే దేవుడే నా ఆధారము, దేవుడే నా బలము, ఆయన మీద నేను ఆశ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నన్ను సంపూర్ణంగా విమోచించువాడు ఆయనే, నా పాప శాప భారము నుండి విమోచించువాడు ఆయనే. ఈరోజు నువ్వు దేవుణ్ణి ఆధారంగా చేసుకోవాలా. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎవరిని ఆధారం చేసుకుంటావు అంటే దేవుణ్ణి ఆధార ఆధారం చేసుకో. దావీదు ఆధారం చేసుకున్నాడు, ఎందుకంటే ఆయన యెహోవా నా బలము. సింహాన్ని చీల్చినప్పుడు కూడా దేవుడు తోడుగా ఉన్నాడు.
గొలియాతుని చంపినప్పుడు కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. యెహోవా మీదే ఆశ పెట్టుకుని, ఎందుకంటే సంపూర్ణ విమోచన దావీదుకి దేవుడు దయచేశాడు. అదే విమోచన నీకు నాకు దయచేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మన జీవితాల్లో అనేక మంది అయ్యో వీళ్ళొచ్చి నాకు ఏదో చేస్తారు, ఇతను వచ్చి నా స్నేహితులు వచ్చి నన్ను ఏదో చేస్తారు, వీళ్ళొచ్చి వీళ్ళొచ్చి నాకు ఏదో చేస్తారని మనం ఆశ పెట్టుకొని వారి మీద బ్రతుకుతాం. లేకపోతే వారి మీద ఆధారపడి జీవిస్తాము. కానీ నువ్వు సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడి జీవిస్తే నీ జీవితంలో గొప్ప మేలు జరుగుతాయి. ఈ ఉదయకాల సమయంలో ఒక్కసారి ఈ దేవుని యొక్క మాట ఆలకించు, దేవుణ్ణి ఆధారంగా చేసుకో, నీ జీవితంలో గొప్ప మేలు జరుగుతాయి. ఇశ్రాయేలు కాపాడువాడు కొనుకడు, నిద్రపోడు. ఆయన కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, పోషించే దేవుడు, విమోచననిచ్చే దేవుడు. ఆ దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, ఆ దేవుణ్ణి ఆధారంగా చేసుకున్నప్పుడు నీ జీవితంలో గొప్ప మేలు జరుగుతాయి. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని యొక్క పిల్లలారా, ఈ వాగ్దానము నీకు నాకు దయచేస్తుండు. యెహోవాయే నాకు ఆధారము. నిజమే, నా దేవుడు నాకు ఆధారంగా ఉన్నాడు. నా ఉన్న చిన్న చిన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ నాకు కూడా దేవుడు ఉన్నతమైన స్థితి కావాలంటే దేవుని మీద ఆధారపడండి. దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయండి. దానియేలు ప్రార్థన చేసినట్లుగా, దానియేలు ప్రార్థన చేసినట్లుగా నువ్వు నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఉన్నతమైన స్థితి ఇస్తాడు. యోసేపు కూడా దేవుణ్ణి ఆధారంగా చేసుకున్నాడు. యోసేపు కూడా, ఆ బాలుడైన యోసేపు కూడా దేవుణ్ణి ఆధారం చేసుకున్నప్పుడు చిన్న స్థాయిలో నుంచే గొప్ప స్థాయిలోకి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. నీ నా జీవితాల్లో కూడా చిన్న స్థితిలో నుంచే దేవుడు గొప్ప స్థాయిలోకి తీసుకెళ్తాడు. కానీ మనం చేయవలసిన పని ఏంటంటే కేవలము దేవుని మీద ఆధారపడి జీవించాల. ఎప్పుడైతే నువ్వు దేవుని మీద ఆధారపడి జీవిస్తావో నీ బ్రతుకు బాగుంటుంది, నీ స్థితి మారుతుంది, దేవుడు నీ పట్ల గొప్ప మేలు చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడి మాటలు దీవించిన గాక. ఆమేన్.